Karunakar Sugguna గారు మరియు శ్రీ Lalith Kumar గారు ఇప్పటికే శివశక్తి, హిందూ జనశక్తి అని రెండు సంస్థల్ని స్థాపించి విధర్మీయులకి ఎప్పటికప్పుడు గుండె దడకి అవసరమైనటువంటి కార్యక్రమాలు అనేకానేకం చేశారు. ఈ ధర్మం జోలికి ఎవరు వచ్చినా, ఏ విధమైనటువంటి సంశయాలు తీసుకొని వచ్చినా, ఈ ధర్మాన్ని ఎక్కడైనా ముట్టుకొని పాడు చేయాలనే ప్రయత్నం చేసినా వాళ్ళందరికీ సరైనటువంటి సమాధానాలు చెప్పి ఎప్పటికప్పుడు ఈ ధర్మ పరిరక్షణలో ప్రధానమైనటువంటి పాత్రని పోషించినటువంటి ఆ ఇరువురు నాకు అత్యంత ఆత్మీయులు అని చెప్పడానికి నేను ఎప్పుడూ గర్వపడుతూ ఉంటాను. అలాంటి karunakar sugguna గారు, Lalith Kumar గారు vyasapeetham అని ఒక ఛానల్ని స్టార్ట్ చేశారు. ఈ vyasapeetham ఛానల్ ద్వారా ధర్మ పరిరక్షణకి ఇంకొక అడుగు ముందరికి వేశారు. వీరు పెట్టినటువంటి ఛానల్ దిగ్విజయంగా ముందరికి సాగాలని, భవిష్యత్ తరాల్లో వచ్చేటటువంటి వైదిక ధర్మానికి చెందినటువంటి అందరికీ అన్ని సంశయాలకి సమాధానం చెప్పగలిగేటటువంటి స్థాయికి ఎదగాలని వారి సంకల్పము. ఇప్పటిదాకా వేరే ధర్మముతోటి మాట్లాడేటటువంటి ఇది ఇలా కాదు, ఇది అసలు ఈ ధర్మంలోనే ఉండేటటువంటి గొప్పతనాల్ని మొత్తాన్ని, భూషణాల్ని చెప్పేటువంటి ఏర్పాటు. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు వీరు చేస్తున్నటువంటి తపస్సుని హర్షించాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్లాల్సిందిగా, వారికి సహకరించాల్సిందిగా కోరుతూ నేను వ్యాసపీఠాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. అలాగే వ్యాసపీఠాన్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసినటువంటి బంధుమిత్రులకు కూడా ముందరికి పంపించండి. తద్వారా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యాస హృదయ ప్రతిష్టని నిస్సంకోచంగా ముందరికి తీసుకెళ్ళాలి అని కోరుకుంటూ ఆ ఇరువురికి అనంత శ్రీ విభూషితులు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వార్ల సంపూర్ణ ఆశీస్సులు, జగద్గురు శంకరాచార్యుల వారి సంపూర్ణ ఆశీస్సులు, సమస్తమైనటువంటి వైదిక ధర్మ ఆచార్యులందరి ఆశీస్సులు, పండితుల ఆశీస్సులు, అలాగే దాన్ని పైకి తీసుకొని వెళ్ళాలి, ఇది మాది అని భావించేటటువంటి వాళ్ళందరి ఆశీస్సులు ఈ ఛానల్కి ఉండాలని కోరుకుంటూ, ఇది చాలా త్వరలోనే అభివృద్ధి చెంది అనేక సంశయాలను నిర్మూలించేటువంటి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.